సార్, అయితే ఇప్పుడు మీరు చెప్పిన ఎన్నో సంఘటనలు అండ్ ఈ పరిణామాలు చూస్తూ ఉంటే ఈ కూటమిలో అంతర్యుద్ధం అయితే మొదలైంది, జరుగుతుంది, అభిప్రాయ భేదాలు వచ్చాయనే విషయం తెలుస్తుంది. అయితే ఇది రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లకి ఇది ఎటు దారితీస్తుంది? అటు అంటే జనాలు ఎటు అంటే ఇప్పుడు జనసేనలో ఆటోమేటిక్గా Pawan Kalyan ముఖ్యమంత్రి కావాలనే కోరిక బలంగా వినిపిస్తుంది. అట్ the same time టీడీపీలో డిప్యూటీ సీఎంగా లోకేష్ని చూడాలని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. అయితే ఇది రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్కి వీళ్ళిద్దరు నాయకత్వంలో ఎవరి నాయకత్వాన్ని ప్రజలు కోరుకునే అవకాశం ఉంది అండ్ ఎవరి స్ట్రాటజీ ఎలా ఉండబోతున్నాయి?
రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు యొక్క ఆరోగ్యరీత్యా ఇతరత్ర చూస్తే చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల్లోకి అంటే జనరేషన్ షిఫ్ట్ జరుగుతుందా లేదా అనేటటువంటిది ఒక ప్రశ్న. నిజానికి Pawan Kalyan చాలా వ్యూహాత్మకంగా ఎవరు ఊహించనంతటి స్ట్రాటజీస్ తోటి ముందుకెళ్తున్నారు. ఒకవైపు కేంద్ర నాయకత్వంతో బీజేపీతోటి తెలుగుదేశం కంటే కూడా నిజానికి అంత సీనియర్ చంద్రబాబు నాయుడు ఉన్నారు, లోకేష్ యువనాయకుడు ఉన్నాడు, వీళ్ళందరికంటే కూడా బీజేపీ అగ్రనాయకత్వంతో లో Pawan Kalyan కు ఉండేటటువంటి అనుబంధం చాలా బలమైంది. నిజానికి వీళ్ళెవరికి తెలుగుదేశానికి కూడా అంత బలమైనటువంటి అనుబంధం కేంద్ర నాయకత్వంతో లేదు. అదే సమయంలో బీజేపీకి ఒక ఐకానిక్ ఐడియాలజికల్ ఫిగర్గా Pawan Kalyan రూపుదాల్చాడు. దక్షిణ భారతదేశంలో అంతా కూడా ప్రచారం చేయడానికి అవసరమైనటువంటి అంతటి సామగ్రి ఈయన దగ్గర ఉంది. ఎందుకంటే కర్ణాటకలో ఈయన ఫాలోవర్స్ ఉన్నారు, తమిళనాడులో ఫాలోవర్స్ ఉన్నారు, ఒడిశాలో ఫాలోవర్స్ ఉన్నారు, తెలంగాణలో ఫాలోవర్స్ ఉన్నారు. కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే Pawan Kalyan పరిమితం చేయదు. బీజేపీ భవిష్యత్తులో కూటమిలో భాగస్వామి కనుక ఆయన్ని ఒక స్టార్ క్యాంపెయినర్గా ఇతర చోట్ల వాడుకునే అవకాశం ఉంది. అది చంద్రబాబు నాయుడికి లోకేష్కి లేనటువంటి, చంద్రబాబు నాయుడు మహా అయితే ప్రచారం చేస్తే తెలంగాణలో ప్రచారం చేయగలుగుతారు, ఎందుకంటే ఆ పార్టీకి బలమైన పునాది ఉంది కనుక. కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ ఒడిశాలో కానీ చంద్రబాబు నాయుడు ప్రచారానికి కానీ లోకేష్ ప్రచారానికి కానీ లభించేటటువంటి ఆదరణ చాలా తక్కువగా పరిమితంగా ఉంటుంది. అదే Pawan Kalyan కి లభించేటటువంటి ఆదరణ చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల బీజేపీ ఐడియాలజీని తీసుకోవడమే కాకుండా బీజేపీకి స్టార్ క్యాంపైనర్గా కూడా ఎన్డీఏ భాగస్వామిగా తన ఇండిపెండెంట్ ఐడెంటిటీ జనసేన కోల్పోకుండానే ఉంటుంది. అదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి మెజారిటీ వర్గ ప్రజల్ని ఆకట్టుకునే రీతిలో తన ఎజెండాని కొంచెము మార్చుకున్నారు. తను ఒక హిందూ ఐకానిక్గా, ఐకానిక్ ఫిగర్గా సనాతన ధర్మం అనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఫిలసాఫికల్ బేస్ని నిర్మించుకుంటూ పార్టీని విస్తరిస్తున్నారు. ఎందుకంటే సామాజిక వర్గ బేస్ ఒకటి సరిపోదు. సామాజిక వర్గ బేసు నిజానికి Pawan Kalyan కి బలంగా పునాదిగా ఉంది, కానీ అది కొన్ని జిల్లాలకి అంటే ఈస్ట్ వెస్ట్ లేదంటే కృష్ణా గుంటూరు కొంతమేరకు, ఈస్ట్ వెస్ట్లో బలంగా ఉంటుంది, కృష్ణా గుంటూరులో కొంతమేరకు ఉంటుంది, ఉత్తరాంధ్రలో పేరు మారిన కొంత కొంతమేరకు అది పరిమితమైనటువంటి ప్రభావం.
చిత్తూరు వంటి చోట్ల, అంటే తిరుపతి అటువంటి చోట్ల కొంత పరిమితమైనటువంటి ప్రభావం మాత్రమే సామాజిక బేస్కుంది, అంటే క్యాస్ట్ పరమైనటువంటి బేస్కుంది. కానీ అదే హిందూ ఎజెండా, సనాతన ధర్మం ఎజెండా పెట్టుకుంటే కనుక ఆ బేస్ పెరిగిపోతుంది. బీజేపీకి అంతటి బేస్ లేదు ఆ ఎజెండాను పట్టుకున్నప్పటికీ, Pawan Kalyan కి ఉంది. అందువల్ల ఆ ఎజెండాను తీసుకోవడంలోని పార్టీని తెలియకుండానే ఇటు తెలుగుదేశం కూటమిలో భాగస్వామిగా ఉంటూనే పంచాయతీరాజ్ అంటే అరవై శాతం అరవై ఐదు శాతం మంది ప్రజలకి పంచాయతీరాజ్ గ్రామాలే అక్కడ. అందువల్ల ఆ పంచాయతీరాజ్ లాంటి శాఖను తీసుకోవడము, పౌర సరఫరాల శాఖను తీసుకోవడం, వీటి ద్వారా ఆ పార్టీ నిర్మాణాన్ని పెంచుకుంటూ తన ఇండిపెండెంట్ ఐడెంటిటీని కాపాడుకుంటూ విస్తరించుకుంటూ ఎజెండా పరంగా కానీ ఫిలసాఫికల్ థాట్ పరంగా కానీ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నాడు. అందువల్ల Pawan Kalyan ని చాలా తక్కువగా అంచనా వేయడానికి ఏమీ వీల్లేదు. అందువల్ల ఇరవై ఇరవై తొమ్మిది నాటికి ఒకవేళ ఈ కూటమి కలిసి ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి రేస్లో ఉండేటటువంటి స్థాయికి Pawan Kalyan తనను తాను తీర్చిదిద్దుకునే అవకాశం ఉంది. అందులోని కూటమిలో ప్రధానమైనటువంటి పార్టీ అయినటువంటి బీజేపీ కూడా దాన్ని సపోర్ట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అప్పటికి చంద్రబాబు నాయుడు ఎనభై ఒకటికి దగ్గరకు వచ్చేస్తాడు కనుక రాజకీయంగా ఆయన ఎలా ఉంటాడు అనేది మనం చెప్పలేము. లోకేష్కి ఇంకా ఫ్యూచర్ చాలా ఉంటుంది కనుక ఇమ్మీడియట్ ఫ్యూచర్లో అంటే ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికలకు వెళ్ళినప్పుడు నాకు తెలిసి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే వెళ్తున్నప్పటికీ ఆ తర్వాత పరిణామాల్లో లోకేష్ Pawan Kalyan ఇద్దరు సీఎం సీటుకి పోటీ పడితే కనుక Pawan Kalyan వైపే నిజానికి సంఖ్య ఎలా ఉన్నప్పటికీ Pawan Kalyan ఇప్పట్లాగా ఇరవై ఒకటి ఇరవై రెండు స్థానాలతోటి రాజీపడి పోటీ చేస్తాడని కూడా అనుకోలేము. ఆయన దాదాపు అరవై డెబ్బై స్థానాల వరకు కూడా ఈసారి జనసేనకి అడిగేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మరోవైపు బీజేపీ మద్దతు, సెంట్రల్ గవర్నమెంట్, సెంట్రల్ లీడర్షిప్ మద్దతు కూడా ఈయనకు ఉంటుంది కనుక ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయకత్వంలోనే వెళతారు. కానీ ఆ తర్వాత జనరేషన్ షిఫ్ట్లో మాత్రం ఖచ్చితంగా లోకేష్ కంటే కూడా Pawan Kalyan దే పైచేయి అయ్యేటటువంటి సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.